కోర్టులో జరిగినటువంటి ఒక ఏదైనా.
స్థానిక ఎన్నికలపై హైకోర్టు విధించిన స్టేను ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య దురదృష్టకర దురదృష్టకరంగా అభివర్ణించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని చట్టపరమైన పరిపాలనా చర్యలు తీసుకుంటోందని తెలిపారు. బీసీల న్యాయమైన హక్కు కోసం ప్రభుత్వం కృషి చేసింది, కానీ కేంద్రంలో ఉన్న బీజేపీ సహకరించకపోవడం వల్లే ఈ రోజు బీసీల నోటికాడ ముద్ద గుంజుకుంటున్నారని బీర్ల ఐలయ్య తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలనే ఉద్దేశం పూర్తిగా సామాజిక న్యాయం కోణంలోనిదేనని, రాజకీయ ప్రయోజనం కోసం కాదని స్పష్టం చేశారు. హైకోర్టు స్టే ఉన్నప్పటికీ ప్రభుత్వం చట్టబద్ధ మార్గాల్లో బీసీలకు న్యాయం చేయడానికి కట్టుబడి ఉందని తెలిపారు. ఈ పోరాటం బీసీల కోసం కాదు, సమానత్వం కోసం, దాన్ని వెనక్కు తగ్గించాం అని బీర్ల ఐలయ్య పేర్కొన్నారు.
చెందొద్దు. మా గౌరవ ముఖ్యమంత్రి ఒక దృఢ సంకల్పంతో తప్పకుండా బీసీ ధైర్యంగా ముందుకు పోతున్న తరుణంలో హైకోర్టు ఈ రిజర్వేషన్ పై స్టే విధించడం చాలా చింతిస్తున్నాం. అయినా మన గౌరవ ముఖ్యమంత్రి, మన ప్రభుత్వం ఎక్కడ కూడా వెనుకడేయకుండా తప్పకుండా బీసీల కోసం పోరాటం కొనసాగిస్తుంది, న్యాయ సలహాలు తీసుకొని ముందుకు పోతుంది. ఇకనైనా బీజేపీ, టీఆర్ఎస్ రెండు కూడా దీన్ని అర్థం చేసుకొని బీసీలకు సహకరించుంటే ఈ దుస్థితి కాదు. ఇలా బీసీ నోటికాడు బుక్కను గుంజుకున్నది ఇలా అందరు కూడా చూస్తున్నారు. కాబట్టి బీసీ బిడ్డలారా, మీరెవ్వరు కూడా ఆధైర్యపడద్దు. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో తప్పకుండా నలభై.